రెండవది, మన నిత్య జీవితంలో బట మనం ఏదైతే నేర్చుకుంటున్నామో ఆ నేర్చుకునేటటువంటి నా జీవితంలో నేను దీన్ని అమలులోకి తీసుకొస్తాను. దీన్ని ఏమంటారంటే చార్టింగ్ అంటారు. విన్నదాన్ని మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ ఉంటే షార్ట్లో రాసుకుంటారండి. ఆ షార్ట్ ఫస్ట్ పాయింట్ కనుక మనకి జ్ఞాపకం ఉందనుకోండి, హోల్ సెంటెన్స్ అంతా మనకి జ్ఞాపకం ఉంటుంది. దాన్ని టూ త్రీ టైమ్స్ రిపీట్. ఇప్పుడు మీరు ఒక దోస్తు ఇంటికి పోయారు, ఓకే, ఆ దోస్తు అయ్యో చెప్పాను రాలేదక్క ఏమన్నా చేస్తుందంటే, ఏ పర్వాలేదు నేను పోయినా కానీ ఏం పెట్టలేదో తెలియదు నాకు. అంత దూరం పోయినా డబ్బులు పెట్టుకొని కనీసం ఆ ఛాయ్ పోసి ఈ జీవితంలో కదా మనం ఉన్నన్ని రోజులు అన్ని పనులు అన్ని అన్ని రంగాలలో మన నారీమందం అన్నింటిలో విజయం సాధించాలి. మనం గనక ముందంజలో ఉండి అన్ని విషయాలలో గనక విజయం గనక సాధించినట్టయితే మనం చాలా మంచి మన జీవితంలో వచ్చినందుకు ఒక అర్థం అనే విషయంతో శ్రద్ధగా చేస్తాను. ఇంతే చెయ్యండి అమ్మా ప్రాక్టీస్, కానీ నేను పర్ఫెక్ట్గా చేస్తాను. ఇప్పుడు మీరు చూడండి అమ్మా, గడి చీర అందరూ గడి చేస్తారు. గడి అంటే తెలుసు కదా, మడత పెడతారు కదా, అందరూ మడత పెడతారమ్మా. కొంతమంది మడత పెడితే ముద్దుగా అది ఐరన్ చేసినట్టే ఉంటుంది. మనం కొన్ని ఇళ్ళల్లో చూస్తాం, సెల్ఫ్లలో పెడతారు. అబ్బా ఆ రోజే కనుక చేసితే మనకి హెడేక్ ఉండదండి. ఏ రోజు హోంవర్క్ ఆ రోజే చేసుకుంటే రేపటికి మనకి భయం ఉండదు, జంకు ఉండదు, ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం లేదు. ఫేస్ టు ఫేస్ మనం ఆన్సర్ అనేది ఇవ్వగలుగుతాం. ఇలా చెప్పుకుంటూ పోతే బ్రహ్మకుమారి ఆర్గనైజేషన్లో డిసిప్లిన్స్ గురించి, వర్చ్యూస్ గురించి, ఎందుకంటే కిడ్స్ దగ్గర నుండి పెడితే ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ దాకా మా దగ్గర ఒక ఎడ్యుకేషన్ కోర్స్ అనేది ఉంది. What is the meaning of the education? E D U C A T I O N. Integrity, discipline, universal brotherhood, transformation, integrity, optimist, then last word is nobility. మరి ఎడ్యుకేషన్ అనేది వాల్యూస్ మీద కానివ్వండి, తర్వాత డిసిప్లిన్ మీద కానివ్వండి, అంటారు కదండి చదువు కాదు ముఖ్యం, సంస్కారం ముఖ్యం. పిల్లల్ని మనం సంస్కారవంతులుగా తయారు చేస్తే వాళ్ళు మన చేతుల్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు. మనం చెప్పే విధానాలు కూడా వాళ్ళు చాలా ఈజీగా అలవర్చుకుంటారండి. ఎందుకంటే మన దగ్గరికి చాలా మంది పిల్లలు కూడా వస్తుంటారు. వాళ్ళు ఎందాక చూసినా వాళ్ళ అమ్మ నాన్న గురించి చెప్పరండి. మా టీచర్ ఇలా పువ్వు పెట్టుకొచ్చింది, మా టీచర్ ఇలా చీర ఇట్లా కట్టుకుంది, మా టీచర్ ఇట్లా గాజులు పెట్టుకుంది, వాళ్ళ ఇంట్లో ప్రోగ్రామ్ ఉందట బయలు అంటారు. చదువు మీద లేదు శ్రద్ధ, టీచర్ మీద ఉంది. ఇక ఇంకొక బాబు అంటాడు, అట్లా అలవాటు అలవాటు అయిపోయి మీరు అన్నారనుకోండి, కాదు నాన్న ఇది ఇట్లా ఇది ఇట్లా ఇట్లా కూర్చోవాలా, ఇట్లా నీళ్లు తాగాల, కింద పోయొద్దు నాన్న, ఇట్లా ఉండాలా నే మనం ఇంట్లో పిల్లలకి నేర్పించినట్టు నేర్ అదే ఫాలో అవుతారండి. అట్లా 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 చదువు మొద్దులు ఎవరు లేరండి ఈ భూమి మీద. పుట్టుకతోటి డల్ స్టూడెంట్స్ ఎవరు లేరు.
కాబట్టి జ్ఞాపక శక్తి, మెమరీ పవర్ ఇంప్రూవ్ కావాలన్నా, మన లోపట సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగాలన్నా, క్యాచింగ్ పవర్ పెరగాలన్నా, రూలింగ్ పవర్ పెరగాలన్నా, అన్ని పవర్స్కి కూడా ఒకటే ఒక మంచి డిసిప్లిన్ ఏంటంటే అటెన్షన్. ఏంటమ్మా? Attention, eye contact. I ఎప్పుడైతే ఈ ఐ తోటి మనం శ్రద్ధగా చూస్తున్నామో, శ్రద్ధగా వింటున్నామో, అవయవాల లోపల కంట్రోలింగ్ పవర్ అనేది వచ్చినప్పుడు మనం ఏది వింటామో దాన్నే మన జీవితంలో చక్కగా అమలులోకి తీసుకురాగలుగుతామన్నమాట. కాబట్టి ఇంత చక్కటి సమయము చాలా ప్రేమగా మేడం గారు, యాక్చువల్లీ పై సెషన్ కానీ వచ్చాను, కింద కూడా ఉన్నారు అనగానే ఇక్కడికి కూడా రావడం జరిగిందండి. మీరందరూ మాతృమూర్తులు, ఆదిశక్తులు, పరాశక్తులు. మీరందరూ కూడా భారత్ మాతాకి జై, వందే మాతరం, లక్ష్మీదేవులు, దుర్గాదేవులు, మీరందరికీ ఎన్నో శక్తులు ఉన్నాయి. కాబట్టి ఈ రంగంలో ఏదైతే ఇప్పుడు మేడం గారు మీ అందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని పెట్టారు కదండి, ఈ ప్రోగ్రాంలో కూడా హండ్రెడ్ ప్లస్ విజయవంతులు అయ్యి మీలో ఉన్నటువంటి క్వాలిటీస్ అన్నింటినీ కూడా చూపించి, మీలో ఉన్నటువంటి ఆ యొక్క నారీ శక్తి, వీర నారి యొక్క శక్తినంతా కూడా మీరు ప్రాక్టికల్గా చూపిస్తారు అని ఓం శాంతి అక్కని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కాబట్టి ఈ రోజు రోజు ఇంత ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నాము? When we will do, we can say. మనం ఏ పనైనా చేస్తే మొక్కలు పంచండి, మీ ఇంట్లో కూడా నాలుగు మొక్కలు పెట్టుకోండి, మొక్కలకి దగ్గరగా రండి. నేను మేడం ముందు ఒక చిన్న విషయం మోడల్ చేద్దామండి పిల్లలకి. ఆ మోడల్ని చూసి మళ్ళీ అన్నిట్లలో కూడా చేద్దాం. మరి మేడం ఏ గార్డెన్ అంటే ఆ గార్డెన్ని ఫస్ట్ మేము వచ్చి మొక్కలు తీసుకొచ్చి చేస్తాం. పాల కోసము, నీళ్ళ కోసము, వంట కోసము దయచేసి ఆలోచించకండి అమ్మా. నిత్య జీవితంలో మనం ఆడపిల్లలం అందరం కూడా ఇక్కడ, ఓకే అన్నయ్య కూడా ఉన్నారనుకోండి, కానీ మనకు ఒక చిన్నప్పటి నుండి మన అమ్మ నాన్న నేర్పించారు కొన్ని పనులు. ఆ పనులు మనకి అలవాటు అయిపోయాయి తల్లి. ఇక సంసారంలో వచ్చిన తర్వాత బాధ్యతలు, బరువులు అనేటివి కూడా మనకి చాలా మటుకు అలవాటు అయిపోయాయి. అది డైలీ రొటీన్. కానీ అనవసరంగా ఏం కూర వండాలా, ఇప్పుడు పాలు రాకపోతే ఏం చేయాలా, ఈ నెగటివ్ ఆలోచనలు ఆలోచించకుండా లెగంగానే ఒక పాజిటివ్ థింకింగ్ తోటి మీరు లెగండి అమ్మా. ఏంటి ఆ పాజిటివ్ థింకింగ్ అంటే, ఈరోజు నేను ఇంట్లోకించి స్కూల్కి వెళ్ళే వరకు ఎవరిని చూసినా కానీ వీళ్ళు బాగుండాలని కోరుకుంటాను.
ఒక పాజిటివ్ థింకింగ్. స్కూల్ దగ్గర, మన ఇంటి దగ్గర నుండి స్కూల్ దాకా వెళ్ళే వరకు ఒక హోంవర్క్, ఎవ్వరు నాకు కనబడ్డా కానీ వీళ్ళు బాగుండాలని కోరుకుంటాను. లేదా పొద్దున్న లేకంగానే ఎవరి అన్నా ఇద్దరు పేర్లు తలుచుకొని వీళ్ళు బాగుండాలి భగవంతుడా, రోజు ఇద్దరిని తీసుకోండి అమ్మ లెగంగానే. నెలకి అరవై మంది అవుతారు తల్లి. అరవై మంది గురించి మీరు మంచి కోరుకున్నారు కాబట్టి ఆ అరవై మంది యొక్క బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం మీ యొక్క బ్యాంక్ ఖాతాలో పడిపోతుందండి. మనం డబ్బులు సంపాదించినవి పడతాయి, అవి మన కోసమే. కానీ బ్యాంకు ఖాతాలో ఏదైతే పడి పుణ్యం దొరుకుతుంది చూడండి, ఆ పుణ్యం అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి మీరు పొద్దున్న లెగండమ్మా, good day, good wishes and good luck అండి. అంతేగాని వీళ్ళ ముఖం చూసినా ఇలా పనే కాలేదు, పొద్దున పొద్దున వాళ్ళతో వాళ్ళ ఫోన్ వచ్చింది, దరిద్రం ఫోను, ఇవాళంతా నా పనంతా వేస్ట్ అయిపోయింది, తలకాయ నొప్పి అయింది. No, a day when you will think yourself head, అప్పుడే హెడేక్ వస్తుందండి. మనం ఎవరమండి హెడ్? మనం పని చేస్తూ పోవాలా అంతే. మనం హెడ్ మాత్రం ఇంటికి హెడ్ అని ఎప్పుడు అనుకోకండి, ఓకేనామా? Good, do good, be good, be do good. जैसा दृष्टि मेरे प्यारे बहने, जैसा दृष्टि वैसा सृष्टि। आप कौन सी दृष्टि से देखो तो सृष्टि भी कैसे दिखेगा? जैसा पानी वैसा वाणी, जैसा अन्न वैसा मन, जैसा सोच वैसा स्थिति। మీరు ఎట్లా ఆలోచిస్తారో మీ స్థితి కూడా. కాబట్టి మీరందరూ మంచి అమ్మలు, మంచి అక్కలు, మంచి టీచర్లు, మంచి ఫ్రెండ్స్ మీరు. కాబట్టి మీరందరూ మంచి వాళ్ళు. ఈ రోజు నుండి నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని, నా అదృష్టం బాగుంది, నా అదృష్టం ఏం అదృష్టమో ఏమో, ఏం జాబో ఏమో, పనికి మళ్ళీ జాబు చదువుకున్నా కానీ ఇలా వచ్చి పడ్డా, సప్పుడేక ఈ జాబ్ లేకున్నా ఇంకో జాబ్లో పోయినా బాగుంటుండే. ఏం ఉన్నదాన్ని అలవాటు చేసుకోండి.
E C C education, early childhood care education ట్రైనింగ్లు అయినాయి. ఇది మూడో విడత. ఈ మూడో విడతలో ఇప్పుడు మనకి ఏంటంటే ప్రతి వారము మన డైరెక్టర్ గారు ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఈ పలానా పేజీ నుంచి పలానా పేజీ, పలానా బుక్లోని పలానా పేజీలో ఈ పాట నేర్పించాలి, ఈ యాక్టివిటీ చేయాలి, ఈ ఆట ఆడాలి, ఈ రకమైన సృజనాత్మక కార్యక్రమాలు చేయాలి, ఈ రకమైన సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ చేయాలి, అన్నీ మనకి రెడీ రెకనర్ ఇచ్చేస్తున్నారు. పలానా పేజీ నుంచి పలానా బుక్లో నుంచి పలానా పేజీ దాకా చెయ్యండి అని. ఆ వారం ఆ రకంగా చేసుకుంటూ పోవాలి, వీడియోస్ పెట్టాలి, షేర్ చేసుకోవాలి. ట్విట్టర్లో కూడా పెడుతున్నారు కొందరు. నేరుగా అంగన్వాడీ టీచర్స్ ఒక ట్విట్టర్ ఓపెన్ చేసి ట్విట్టర్లోనే పోస్ట్ చేస్తున్నారు.
మంచిగా చేసి బాగా చేసేవాళ్ళు ట్విట్టర్స్లో పెట్టచ్చు. ఈ రకంగా చేయడము మన పూర్వ ప్రాథమిక విద్యను ఎంతగా హైలైట్ చేయాలంటే మ్యాక్సిమం అందరికీ తెలియాలి. ట్విట్టర్లో పెడితే ఉంది, మొత్తం అంతా సామ్రాజ్యం అంతా చూస్తుంది, ఎక్కడ ఉన్నవాళ్ళు కూడా చూస్తారు. మీరు ప్రాపర్గా ట్రైనప్ చేయాలి, ఆ రకంగా వీడియోస్ చేసుకోవాలి, ఆ రకంగా పోస్ట్ చేసుకోవాలి. మీకు మనకి IT పిల్లలు ఉన్నారు, IT supervisors ఉన్నారు, ఐటీలు చేసినటువంటి కోఆర్డినేటర్స్ ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు. అందుకనే మన ప్రాజెక్ట్ నుంచి మనం ప్రియద శ్రీప్రియాని ఎన్నుకున్నాం ప్రీ స్కూల్స్ వాళ్ళకి సంబంధించి. మీరు ప్రతి ఒక్కరు ఎన్ని రకాలు వాళ్ళు చెప్తాము, ఆకులు పెట్టి ఆకుల మీదే నడవాలి, సో that ఆ లైన్లో నడవడం అనేది నేర్పించడం. ఇంకొక రాళ్ళు పెట్టి రాళ్ళతోటి తిరుక్కుంటా రాయి కదలకుండా రాయి తొక్కకుండా నడవాలి. ఇంకొకటి తాడేసి తాడు మీద నడవాలి. మనకి కూడా ప్రాక్టీస్ చేస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది, పిల్లాడికి ఇంకా ఎంత కష్టం ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్న ఆటలు, చిన్న చిన్న కార్యక్రమాలతోటి కూడా మన పిల్లల్ని ఎంగేజ్ చేయాలి. వాళ్ళని ఎంతగా ఎంగేజ్ చేస్తామంటే అంతగా మన ప్రీ స్కూల్ యాక్టివిటీ వాళ్ళు వదిలిపోరు మనల్ని. ఎందుకు పోతారు మనల్ని వదిలి? ఐదేళ్ళ దాకా నేను ఇక్కడే చదువుతానని అంటారు పిల్లలు. సో ఆ రకంగా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి కోసము మన యొక్క ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉంది. ఈ ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ఇంకా బాగా స్ట్రెంగ్తన్ చేయాలి. ఎప్పటికప్పుడు మీరు నైపుణ్యం పెంచుకోవాలా, వాళ్ళకి నేర్పించాలి. మీరు ఎంత తెలుసుకుంటారో అదంతా కూడా వాళ్ళకి చెప్పాలి. మీ లైఫ్లో ఉండే ఎక్స్పీరియన్స్ అంతా కూడా వాళ్ళకి చెప్పాలి. ఉర్దూ ఏరియా అయితే ఉర్దూ పాటలు నేర్పించండి, తెలుగు ఏరియా అయితే తెలుగు పాటలు నేర్పించండి, ఏదైనా కానీ. సో ఇది చక్కటి అవకాశము. ఈ అవకాశం మనకు అనుకోకుండా లక్కీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఈ ట్రైనింగ్ క్లాసెస్ పూర్తిగా క్షుణ్ణంగా నేర్చుకోండి. నేర్చుకొని మీ నైపుణ్యాన్ని పెంచుకొని పిల్లలకి నేర్పించండి. తద్వారా మంచి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ కండక్ట్ చేయండి. మనకి ప్రాజెక్టుకి మనకి స్టేట్ నుంచి అబ్జర్వర్ గారు కూడా వచ్చిన్నారు, శృతి స్మృతి గారు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకరు ఇట్లా వీళ్ళ టీం ఉంది మొత్తం ఆరుగురు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిస్టిక్కి వెళ్ళారు. తను మన నిజామాబాద్ జిల్లాకు వచ్చారు. వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చూస్తున్నారనే కాదు, మనం నైపుణ్యంగా మొదటి నుంచే మనం ప్లాన్డ్గా ఒక మంచి ప్లేస్ చూసుకున్నాం, అందరినీ పిలిపించుకున్నాం, ప్రాజెక్ట్ వైజ్ అన్ని చోట్ల కూడా కండక్ట్ చేస్తున్నాం. క్వాలిటేటివ్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదా? మీరు కూడా అదే క్వాలిటీని పుణికిపుచ్చుకోవాలి, ఎక్స్పీరియన్స్ తీసుకోవాలి, నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పించాలి. సో ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీలో ఉన్నటువంటి ఇంకొన్ని క్వాలిటీస్ యాడ్ చేసి పిల్లల్ని ఇంకా బాగా చదివిస్తారు, చేయిస్తారని నేను ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు సిడిపో సౌందర్య వాళ్ళ టీం అందరికీ, అలాగే ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క టీచర్కి, ఐసిపిఎస్ ఐసిపిఎస్ వాళ్ళు పైన ఉన్నట్టున్నారు కదా, సౌజన్య సో పోషణ అభియాన్ టీంకి, ముఖ్యంగా టీచర్లందరికీ, ఆ పత్రికా విలేకరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను.
కూడా ఇంకా చాలా వరకు ఇంప్రూవ్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఇంకా అందరూ అంగన్వాడీ టీచర్స్ కూడా మనకి ఎక్కడైతే ల్యాగ్ అయితే ఉందో, అంటే ఇంకొంతమంది ప్రీ స్కూల్ లర్నింగ్ మెటీరియల్ చేసుకోలేదు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఈ మంత్లో అది కంప్లీట్ చేసుకొని అట్రాక్టివ్గా పెట్టుకోండి అంగన్వాడీ సెంటర్స్ అన్నీ. అప్పుడే మన ఉన్న కమ్యూనిటీలో మన పైన నమ్మకం అనేది ఏర్పడుతుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నెక్స్ట్ ఫర్దర్గా ఈసీసీలో కానీ మన రిపోర్ట్స్ పరంగా కానీ ఇంప్రూవ్ చేసుకుందాము, మన ప్రాజెక్ట్ని ముందుగా నిలబెడదాము. ఓకేనా? Thank you.
మాకు కనిపిస్తావు. ఇక్కడి నుంచి రండి, ఇక్కడి నుంచి ప్లేస్ ఉంది.
ఆ మూల కూడా కనిపిస్తుందా?